Poornima collection మీకోసం మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. విస్కోస్ డోలా వస్తుంది, ప్యూర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి branded sarees, ASHIMA branded sarees అండి. ఇది వచ్చేసి మంచి వంకాయ కలర్ వచ్చింది, జెరీ హెవీ జెరీ వీవింగ్ వచ్చింది. ఈ వీటిలో ఒక టూ are three saris ఉన్నాయి. ఈ ఒక్కటే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది, మిగతా అన్ని ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఈ శారీ మాత్రం సిక్స్టీన్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఈ శారీ ఒకటి, వీటన్నిటికీ చిట్ పళ్ళులే వస్తాయండి, కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయి. ఇదిగోండి పళ్ళు, ఇది శారీ బ్లౌజ్ ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలాగైతే ఉంటుంది. హెవీ లుక్ ఉంది చూసారా, చాలా చాలా బాగుందండి. Six sixteen ninety nine rupees free shipping అండి. ఫస్ట్ షిప్పింగ్ బట్టి తీసుకున్న వాళ్ళు ఎవరు తిట్టుకోవద్దు. ఇంక శ్రావణ మాసం దగ్గరకు వచ్చేసింది కదా, మీ అందరికీ మంచిగా మంచి ప్రైజులు ఇవ్వాలని చెప్పేసి రీజనబుల్ మార్జిన్ చేసినప్పుడు ఎక్కువ ఎక్కువ తగ్గించలేమండి. అందువల్ల చెప్పేసి ఇప్పటికీ ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం కష్టమే, అయినా కానీ ఇచ్చేస్తున్నాను, మిస్ చేసుకోకండి. మంచి పింక్ శారీ అండి. దీనికి కూడా అంతేనా చిట్పల్లు అయితే వచ్చేస్తుందండి. పూర్తిగా వినండి, విన్నాకనే ట్రై చేయండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. అది కొంచెం మిస్ప్రింట్ వచ్చింది. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు కుచ్చులలోకే వస్తుంది. ఈ మాదిరిగా కొంచెం మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. మీకు అడ్జస్ట్ చేసుకున్నాను కానీ ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్కే ఇచ్చారు ఇచ్చేస్తానండి. ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అండి ఈ శారీ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ. ఇదిగోండి, ఈ శారీ కూడా ఇలా వస్తుంది. కింద వచ్చేసి ఇలా బిగ్ బార్డర్ వస్తుందండి, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో వస్తుంది. వీవింగ్ క్వాలిటీ చూడండి, క్వాలిటీలో ఉంటుందండి. ఇమిటేషన్స్ లో కూడా ఇంకా మీకు తక్కువకు రావచ్చు. ఇది మాత్రం ప్యూర్ వస్తుంది, హెవీ క్వాలిటీ ఉంది. చూసారు కదా, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయండి. ఫ్రెష్ మిక్స్ లో తీసుకొచ్చాం, మాక్సిమం మిస్టేక్ ఉండదు. అయినా కానీ మీకు చెక్ చేసే పంపిస్తాను. ఏదన్నా మిస్టేక్ ఉంటే కనుక ఇంకొంచెం ప్రైస్ తగ్గిస్తాను కూడాను. మీకు ఇష్టమైతేనే తీసుకుందరు, లేకపోతే వేరే పీసెస్ ఇవైతే మాత్రం ఇవే ఉన్నాయండి. మిగతా డిజైన్స్ లో వేరే పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, అవి చేయించి పంపించేస్తాను. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, మెరూన్ వస్తుంది. శారీ అంతా ఇదిగోండి ఇలాగా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. లెంత్ లేకుండా చూపిస్తాను, లెంత్ అవ్వకుండా చూపిస్తానండి. మడతల మీద చూపించాను. ఇలాగ అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే వచ్చినాయి. మెరూన్ కి పింక్ వచ్చిందండి, చిట్పల్లు వస్తుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలాగైతే ఉందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా ఇలాగా బుటీస్, గోల్డ్ జరీ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. మంచి వంకాయ కలర్ బ్లౌజ్ వస్తుంది, చిట్పల్లు వస్తుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది. పైన కింద సేమ్ గ్యాప్ బార్డర్, తస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ ఉంది, చాలా బాగుంది. ASHIMA branded sarees అండి. ఇవన్నీ మీకు ఫ్రెష్లో ఎక్కువ కాస్టే ఉంటాయి. మనకు ఫ్రెష్ మిక్స్లో వచ్చినాయి కాబట్టి మీకు మంచి ప్రైస్లో వస్తుంది. బయట ఇవన్నీ టూ ఫైవ్ నుంచి టూ ఎయిట్ త్రీ థౌజండ్ అలా నడుస్తున్నటువంటి శారీస్. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ శారీ అండి. ఇది శారీ అంత ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. డోలా దీని డోలా కన్నా ఇది లైట్ వెయిట్ ఉంటుంది అనమాట.
రేపు.
క్రేప్ మెటీరియల్ వస్తుందండి, కొంచెం షైన్ అవుతుంది. అది జార్జెట్ ఫ్యాబ్రిక్ లాగా కొంచెం ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుంది ఈ మాదిరిగా. ఓకేనా అండి. చిట్పళ్ళు వస్తుందండి. శారీ అంతా సిల్వర్ జరీ గోల్డ్ జరీ తోటి ఇలాగ బుటీస్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి వంకాయ కలర్ శారీ అండి. దీనికి కూడా పింక్ కలర్ వస్తుంది. సిల్వర్ జరీతో శారీ అంతా బుటీస్ రావడం వల్ల హెవీ లుక్ ఉంది. మంచి వంకాయ కలర్ శారీ, కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుందండి.
చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శ్రావణ మాసానికి మంచి కలెక్షన్ అండి. మీరు పెట్టుబడులకు కానివ్వండి, మీరు అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి కానివ్వండి, చాలా మంచి కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ అండ్ పింక్ అండి. చిట్పల్లి వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పడ్డాక శారీకి మంచి లుక్ వస్తుంది. పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. కింద వచ్చేసి ఎక్కువ జరీ వీవింగ్ బోర్డర్ వద్దనుకున్న వాళ్ళు చక్కగా ఇలాగా చక్కగా ఇలాగా బుటీస్ బుటీస్ గా వచ్చేసిందండి బోర్డర్.
కింద బార్డర్ వీవింగ్.
చాలా బాగుంది చూడండి. కింద వచ్చే సిల్వర్ చెట్టు వచ్చేసి పికాక్ అండ్ జింక గోల్డ్ జరీ తోటి అయితే వచ్చేస్తుంది. అన్ని జరీలేనండి, ఏవి పాయిల్ ప్రింట్ కాదు, ప్యూర్ విస్కోస్ డోలా వస్తుందండి. ASHIMA branded sarees. Next వచ్చేసి పింక్ శారీ అండి. దీనికి కూడా శారీ అంతా జరీ, సిల్వర్ జరీ అండ్ గోల్డ్ జరీతో వస్తుంది. టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. కింద వచ్చేసి ఇదిగోండి టస్సర్ ఫ్యాబ్రిక్. కింద వచ్చేసి ఇలాగా పింక్ బోర్డర్ వస్తుందండి, బిగ్ బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్ వస్తుంది. పింక్ కి వంకాయ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ శారీ అండి. కింద గ్యాప్ బోర్డర్ వస్తుంది, ప్యారెట్స్ తోటి ఇలాగా బోర్డర్ వస్తుంది. లాస్ట్ టైం చూసినట్టయితే మనం మిస్టేక్ శారీస్ తెచ్చినప్పుడు బ్లాక్ శారీలోనే వచ్చిందండి డిజైన్. ఈసారి చక్కగా బ్లూలో పింక్లో అట్లాగా వచ్చేసింది. బ్లూ అండి, పింక్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా అలాగే తామర పూలు చిన్న ఫ్లవర్ తోటి బుటీ వస్తుంది. కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా ప్యారెట్ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి స్నఫ్ కలర్ అండి. శారీ అంతా కూడా ఇలాగ జరీ లైన్స్ వచ్చేసి వాటి మధ్యలో మ్యాంగో బుటీస్ వచ్చినాయండి. కింద సాటిన్ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత హెవీగా ఉందో శారీ. చిట్పల్లు వస్తుంది. పింక్ కలర్ బ్లౌజ్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకేనా? అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి, పళ్ళులు ఉన్నాయండి. ఫ్రెష్ మిక్స్ మాక్సిమం డ్యామేజ్ ఉండదు నైంటీ నైన్ పర్సెంట్. అది కూడా మీకు చెక్ చేసే పంపిస్తాను. ఏది వాంటింగ్ ఉంటే అది అస్సలు మిస్ చేసుకోకండి. ఈ ఫెస్టివల్కి మీకు బడ్జెట్ ఫ్రెండ్లో మంచి హెవీ క్వాలిటీ శారీస్ అండి. ఇమిటేషన్స్ గట్రా కాదు, ప్యూర్ అయితే వస్తుంది. విస్కోస్ ఫ్యాబ్రిక్. ఇది కూడా మీకు క్రేప్ మెటీరియల్ వస్తుందండి. పింక్ బ్లౌజ్ వస్తుంది. మాక్సిమం అన్నిటికీ చిట్ పళ్ళు ఉంటుంది. ఇంకేదన్నా కొన్నిటికి ఒకటేరా మిస్ అయితే చెప్పలేను, కానీ ఇది లోపలికి ఉందేమోనండి, లేకపోతే రన్నింగ్ పళ్ళు అన్నా కావచ్చు. రన్నింగ్ పళ్ళు అండి. ఇటు బ్లౌజ్ ఉంది కదా, ఇటు లేదు కదా, రన్నింగ్ పళ్ళు వస్తుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుంది. Free shipping. Minimum two తీసుకోండి అండి, నాకు కూడా కొంచెం వర్త్ అవుతుంది. చెప్పాను కదా లో మార్జిన్తో చేసేటప్పుడు ఫ్రీ షిప్పింగ్లో కూడా ఇవ్వలేను, అందుకే నేను ఎప్పుడు ఫ్రీ షిప్పింగ్ పెట్టడం లేదు. మంచిగా ఆరెంజ్ కలర్ శారీ ఎంత బాగుందో చూడండి అండి. జరీ వీవింగ్ తోటి గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా ఇక్కడ గోల్డ్ జరీతో వచ్చింది. శారీ అంతా సిల్వర్ జరీతో బుట్టి వచ్చింది. అసలు చాలా బాగుందండి శారీ ఫినిషింగ్ కూడాను. ఇది చూడండి ఎంత బాగుందో. మంచి మంచి బ్రైట్ కలర్ ఆరెంజ్ అనమాట. పింక్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది. పైన వచ్చే సింగిల్ బోర్డరే వస్తుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ కి ఫ్రీ షిప్పింగ్ లో అయితే వచ్చేస్తుంది. అసలు మిస్ చేసుకోకండి. సింగిల్ డేనే ఉంటుంది ఆఫర్. మీరు మళ్ళీ మూడు నాలుగు రోజుల తర్వాత చూసేస్తే కాదండి. అందుకనే రెగ్యులర్ గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. ఎప్పుడే ఆఫర్ పెడతానో తెలియదు, అందుకోసమే రెగ్యులర్ గా చేసి చూస్తూ ఉండండి. ఇది కూడా అండి మంచి బ్లాక్ శారీ, లైట్ గా ఎలిపిసిపోయినట్లు అట్లా లేకుండా బ్రైట్ గా ఉంటుంది. బ్లాక్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఇదిగోండి ఇలాగా స్ట్రైట్ లైన్స్ తోటి అయితే బుటీ వచ్చింది.
స్ట్రైట్ లైన్ తో బుటీ వచ్చింది. కింద వచ్చేసి గోల్డ్ జరీ తోటి అండ్ సిల్వర్ జరీ తోటి temple border and check border వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో శారీ. అసలు బా బ్లాక్ అండ్ బ్లాక్ అండ్ బాగా డార్క్ గా బ్రైట్ గా ఉందండి. చూడటానికి చాలా మంచి లుక్ ఉంది బ్లాక్ శారీ. నేను మరి ఎక్కువ తీసుకోలేదు ఎప్పుడు బ్లాక్ లో అట్లాగా చూడంగానే బ్రైట్ గా అనిపించింది, ఎందుకని ఇంక ఈసారి బ్లాక్ తీసేసుకున్నాను నేను. బాగుంది బ్లాక్, చాలా డార్క్ గా బ్రైట్ గా ఉంది. Fifteen fifty rupees free shipping లో వస్తుంది. మంచి సంపంగి ఎల్లో అండి శారీ. మధ్యలో ఫ్లవర్ వచ్చే చుట్టూ ఇలాగా రౌండ్ బుటీస్ వస్తాయి. సంపంగి ఎల్లోకి బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. అన్నిటికీ చిట్పల్లు వస్తుంది. కింద వచ్చేసి గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో వస్తుంది. ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మిస్టేక్స్ ఏముండవు, మీరు పెట్టుబడులకి వాటికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు కూడాను. నెక్స్ట్ వచ్చేసి ఫ్రెష్ మిక్స్ అనమాట. మీకు మంచి ప్రైజులు అయితే వస్తున్నాయి. బ్లాక్ శారీ అండి. ఇక్కడ కింద బోర్డ్స్ ఎగురుతున్నట్టుగా గ్యాప్ బార్డర్ వస్తుంది. శారీ అంతా గోల్డ్ జరీతోటి చిన్న చిన్న బుటీస్ వచ్చినాయి. Black pink pink colour combination అండి. పళ్ళు దీనికి రిచ్ పళ్ళు కూడా వచ్చింది. నేను రిచ్ పళ్ళు వచ్చినా కానీ మీకు అదే ప్రైస్కి ఇస్తున్నాను. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి, పదిహేను వందల యాభై రూపాయలండి. నెక్స్ట్ వచ్చేసి మెరూనిష్ రెడ్ అండి. కింద వచ్చేసి ఇలాగా సిల్వర్ జరీతో చెట్టు వస్తుంది. అటు ఇటు జింక అండ్ పికాక్ వస్తుంది. శారీ అంతా ఇలాగా ఫ్లవర్ బుట్టి వస్తుంది. చిట్పళ్ళు వస్తుంది. వంకాయ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోకండి కలెక్షన్ ని. చాలా చాలా బాగుంది. ప్యూర్ వస్తుంది ఫ్యాబ్రిక్. ASHIMA branded అండి. బ్రాండెడ్ పీసెస్ ఎట్లా అయినా కానీ అసలు బ్రాండ్స్ బ్రాండెడ్ అండి. బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది. మీడియం వెయిట్. అవి మనకి ఆ డోలాస్ ఉన్నాయి కదా, వాటంత వెయిట్ ఉన్న ఉండవండి. మీడియం వెయిటే ఉంటాయి. అది లైట్ వెయిట్ ఏను. క్రేప్స్ అంత లైట్ వెయిట్ కాదు, క్రేప్ మీద కొంచెం ఉంటుంది. ఎందుకంటే దీనికి వీవింగ్ వస్తుంది కదా, క్రేప్ మెటీరియల్ కొంచెం ఇంకా పల్చగా ఉంటుంది కాబట్టి మీకు లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు చిట్పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇలాగ బుటీస్ వస్తాయి. కింద వచ్చేసి ఇలాగ ప్యారెట్ డిజైన్ తోటి బార్డర్ వస్తుందండి. మంచిగా ఏమండి ఇది బచ్చల పండు పింక్ వస్తుందా, బచ్చల పండు కలర్ లో అండి శారీ. మీకు ఏదైతే ఉందో ఇదిగోండి ఇలా కనిపిస్తుందండి. ఓకేనా? ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి అదే కలర్ లో మరొక డిజైన్ అండి. అదే కలర్ లో శారీ అంతా చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఇదిగోండి చిన్న చిన్న బుటీస్ వస్తాయండి. సిల్వర్ జరీ అది సిల్వర్ జరీతో చెట్టు వస్తుంది. కింద జింక అండ్ పికాక్ తోటి గోల్డ్ జరీ వస్తుంది. అన్నిటికీ పింక్ బ్లౌజ్ చిట్ పళ్ళు వస్తుంది. ఓకేనా అంటే పింక్ బ్లౌజ్ చూడండి కలర్ కాంబినేషన్ మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి, మంచిగా సెట్ అయ్యేలాగా. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదే అండి, ఇలాంటి టూ ఉన్నాయన్నమాట సేమ్ డిజైన్. మాక్సిమం అన్ని ఉన్నాయి, ఇంకా రెండు మూడు పీసులు కూడాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ అండి. చూడండి ఇలాగ గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇక్కడ టెంపుల్ బార్డర్ వచ్చింది. మధ్యలో వచ్చేసి ఇలాగా ఫ్లవర్ బంచ్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలాగ బుటీస్ ఉంది. మనం పొడవు బొట్టు బిళ్ళ పెట్టుకున్నాం కదా అలాగా. పళ్ళు కూడా చూడండి డిఫరెంట్ గా చాలా బాగుందండి. రిచ్ పళ్ళు వచ్చేసింది. బ్లాక్ కి పింక్ బ్లౌజ్ తోటి కాంట్రాస్ట్ వచ్చేసిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఈ ఈ ఈ బ్రాండ్లో వచ్చిన బ్లాక్ శారీస్ అన్నీ కూడా చాలా బ్రైట్ గాను డార్క్ కలర్తో ఉన్నాయండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ కి సంపంగి ఎల్లోతో వస్తుంది బ్లౌజ్. శారీ అంతా ఇలాగ పొడవుగా చిన్న చిన్న బుటీస్ ఇచ్చాడు. కింద వచ్చేసి ఇలాగ temple border and check border. ఇందాక ఈ డిజైన్ లో వేరే కలర్ చూపించినట్టున్నాము.
బ్లాక్.
ఓకేనండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం అదిరిపోయింది, అస్సలు మిస్ చేసుకోకండి. ASHIMA branded saris అండి. మీకు తెలుసు కదా ASHIMA నేను వాషబుల్లో ఇస్తున్నాను. మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు. వరుసగా నాలుగైదు వేలు ఒకే బ్రాండ్లో తెప్పించడం నాకు రెండు నెలల్లోనే వాషబుల్ శారీస్. పళ్ళు వచ్చేసి ఇలా చిట్ పళ్ళు వచ్చింది. శారీ అంతా ఇదిగోండి. బ్లౌజ్ ఇదండి, లైట్ వెయిట్ ఉంటుంది. ఇది డోలా కన్నా లైట్ వెయిట్ వస్తుందండి. చెప్పాను కదా ట్రాన్స్పరెన్సీ మాత్రం ఇదిగోండి జార్జెట్ శారీగా శారీ లాగా ఈ మా ఈ మాదిరిగా ఉంటుంది ట్రాన్స్పరెన్సీ. చూసి తీసుకోండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. అంటే కొంతమంది పెద్దవాళ్ళు ఇలాగ కట్టలేమంటున్నారు, అందుకని నేను చెప్తున్నాను. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అదే శారీ అండి, బంచ్ మారుతుంది చూడండి. సంపంగి ఎల్లోకి బ్లాక్ వస్తుంది, కింద గోల్డ్ జరీ తోటి ఇలాగా బార్డర్ వస్తుందండి. చూడండి బిగ్ బార్డర్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బ్లూ కలర్ శారీ అండి. బ్లూ కలర్ శారీ కింద గోల్డ్ అండ్ సిల్వర్ జరీ తోటి ఇలాగా బార్డర్ వస్తుందండి. పైన కంచి బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా ప్యారెట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. పైన కూడా స్మాల్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలాగా శంకు పువ్వు లాగా బుటీస్ వస్తాయి. బ్లూకి మంచి పింక్ బ్లౌజ్ అండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాడు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ దగ్గర కూడా లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కమెంట్ చేయండి, సపోర్ట్ చేయండి అండి. ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా నేను అలా అట్లా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేను మళ్ళీ మళ్ళీ మంచి ప్రోడక్ట్ని మీకోసం తీసుకురాగలుగుతాను. మంచి వంకాయ కలర్ అండి, సేమ్ అదే డిజైన్, పింక్ బ్లౌజ్ వస్తుంది, శంకు పూలలాగా బుటీస్ వస్తాయి. కింద వచ్చేసి Kanchi border and parrot border అయితే వచ్చేస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి టస్సర్ ఫ్యాబ్రిక్. దీనిలో చిన్న మిస్టేక్ ఉందండి, ఇది ఫ్రెష్ మిక్స్దే అయినా కానీ ఇదిగోండి దీనిలో అయితే చిన్న మిస్టేక్ ఉంది.
పళ్ళులో పళ్ళులోని
పళ్ళు దగ్గరలో మీకు ప్లేట్స్లోకి వెళ్ళిపోతుంది. పళ్ళు ఇక్కడ కదా, పళ్ళు దగ్గరలో వచ్చింది. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఇది.
ఇది డ్యామేజ్ కాదు, కలిసి పెట్టింది.
అవునా, ఇలా తాపేద్దాము. సరే చూపించాను కదండి. వాంటింగ్ ఉంటే కనుక ట్రై చేయండి. ఫిఫ్టీ రూపీ అది ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక బ్లాక్ శారీ అండి. గ్యాప్ బోర్డర్ వస్తుంది, పైన స్మాల్ బోర్డర్, కింద వచ్చేసి డీసెంట్ లుక్ ఉండాలి, సింపుల్గా ఏమి ఉండకుండా నైస్గా ఉండాలనుకున్న వాళ్ళు ఇది తీసుకోండి. చిన్నపిల్లలు కూడా ఇది తీసుకుని సింగిల్ పొరలు అట్లా వేసుకుంటే చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి. ఇదిగోండి గ్యాప్ బోర్డర్ వస్తుంది, పింక్ వస్తుందండి బ్లౌజ్. చా చెప్పాను కదా ఈ బ్రాండ్లో వచ్చిన బ్లాక్స్ అన్ని చాలా బ్రైట్గా నిండుగా బాగున్నాయండి. పింక్ బ్లౌజ్ పడ్డాక మీకు మంచి లుక్ వస్తుంది. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. శారీస్ అన్ని ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి. చక్కగా టూ శారీస్ తీసుకోండి, నాకు కొంచెం వర్త్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెరీనిష్ రెడ్ అండి. పెట్టుబడులకి వాటికి కూడా ఉపయోగపడతాయి కాబట్టి మీకు ఇంకా నెక్స్ట్ దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు. ఎవరికైనా దగ్గర వాళ్ళకి పెట్టాలన్నా కానీ మంచి కాస్ట్లీ ఐటమేనండి. మీకు ఈ మీకు రిలేషన్ కాబట్టి పదిహేను వందలకు వస్తుంది, కానీ విడిగా అయితే ఇది టూ ఫైవ్ అబోవ్ అండి, త్రీ థౌజండ్ దాకా ఉంటుంది. చెక్ చేసుకున్నాకనే మీరు పర్చేస్ చేసుకోండి. ASHIMA branded sarees అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి మెరూనిష్ రెడ్ శారీ అంతా చిన్న చిన్న బుట్టి వస్తుంది. ఇక్కడ చూడండి, ఒక లైన్ లైట్ గా వచ్చింది. అలాంటి వీవింగ్ మిస్టేక్ చిన్న చిన్నవి ఏదన్నా. చెట్ట సిల్వర్ జరీ వస్తుందండి. పికాక్ అండ్ జింక వచ్చేసి గోల్డ్ జరీతో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ అండి, రెడ్ శారీ. చాలా కలెక్షన్ చూపించాను, అస్సలు మిస్ చేసుకోకుండా ఒక డిజైన్ దగ్గర ఆగిపోకుండా, అది లేదంటే ఇంకో శారీ చక్కగా తీసేసుకోండి. మంచి red colour sari, straight line వచ్చింది, నిండుగా ఉంది శారీ. కింద వచ్చేసి మీకు కొంచెం సాటన్ ఏం లేదులేండి, డోలానే ఉంది. ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చేసి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి ఎలిఫెంట్లు వచ్చినాయండి. ఎంత బాగున్నాయో ఆ ఫ్యాబ్రిక్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. నేను చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్, మిస్ప్రింట్స్, ఫ్రెష్ మిక్స్లు తీసుకొస్తున్నానని అవి కూడా మీకు బ్రాండెడ్లో తీసుకొస్తున్నారు. మార్కెట్ కన్నా సగం ప్రైజ్కి వస్తాయి కాబట్టి చిన్న చిన్న మిస్టేక్లు అడ్జస్ట్ అవ్వడం వల్ల అందుకని చెప్పేసి ఇవి ట్రై చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఎవరికి ఏది వాంటింగ్ ఉన్నా అది మిస్ చేసుకోకుండా రెండు మూడు తీసేసుకోవచ్చు అనమాట. మంచి ప్రైజ్లో అయితే వస్తున్నాయి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నోటిఫికేషన్ వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని లేదు, మీకు ఐడియా ఉంటుంది ఫ్రెష్లో ఎలా ఉన్నాయి, మనకి చిన్న చిన్న మిస్ మిస్ప్రింట్లలో వాటిల్లో ఎలా వస్తున్నాయి అనేది ఐడియా ఉంటుంది. మీకు నచ్చినప్పుడు తప్పకుండా పర్చేజ్ చేయండి. మీకు శారీస్ కట్టుకుని వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన లింక్ షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి.